హాయ్ హలో ఫ్రెండ్స్ చెప్పండి, హాయ్ చెప్పండి.
Hi
Hi hello friends, welcome back to my channel అండి. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. సో ఇవాళ ఏంటంటే ప్రతి ఒక్కరికి కృష్ణాష్టమి శుభాకాంక్షలు. హ్యాపీ కృష్ణాష్టమి అందరికీ చెప్పండి.
happy Christmas, Krishnashtami శుభాకాంక్షలు.
Krishnashtami, హ్యాపీ కృష్ణాష్టమి. సో ఇవాళ వీడియో ఏంటంటే మా పిల్లలిద్దరిని కృష్ణుని లెక్క రెడీ చేస్తున్నాను, మీరైతే చూసేయండి. సో ఓకేనా అండి, కృష్ణుడి లెక్క ఎలా రెడీ చేస్తారు, మా పిల్లలు ఎంత చికాకు చేస్తారు, ఎట్లా ఉంటారు, అందరి పిల్లలు ఇట్లనే ఉంటారా లేదా కూడా కామెంట్ చేయండి. మా పిల్లలు బాగా చికాకు చేస్తారు, అయినా కూడా వాళ్ళని మేనేజ్ చేసుకుంటూ ఇదిగోండి కాస్ట్యూమ్స్ అంతా ఈడ పెట్టుకొని కూర్చున్నా. ఇదిగోండి ఇదిగోండి ఇవి కాస్ట్యూమ్స్. సో పిల్లల్ని ఇద్దరిని అయితే రెడీ చేద్దామని, కృష్ణాష్టమి కదా మంచిగా రెడీ చేసి ఫొటోస్ తీస్తే బాగుంటుంది అనేసి రెడీ చేస్తున్నాను. ఓకేనా అండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
బాయ్
వీడియోలోకి వచ్చేద్దాం, ఆగు, ఇప్పుడే బాయ్ చెప్పొద్దు, ఓకేనా?
బాయ్
బాయ్ చెప్పొద్దు, హాయ్ చెప్పాలి, బాయ్ చెప్పొద్దు. ఓకే, వీడియోలోకి అయితే వచ్చేద్దాం.
హాయ్. నాకు చెప్పాలా?
నువ్వు కూడా చెప్పు,
చెప్పాలా నాకు?
చెప్పు నువ్వు కూడా
కట్టుకోవాలా?
కూర్చో. దా ఇగో దా టిల్లు, ఇగో ఇది ఇస్తారా టిల్లు,
మమ్మీ
దా నువ్వు కూడా వేసుకుందురా బట్టలు. టార్చర్ చేస్తాను ఇద్దరు, పట్టు.
నేను గుడ్ బాయ్ బ్యాడ్ బాయ్?
టార్చర్ చేస్తాను ఇద్దరు, ఎవ్వరు గుడ్ బై కాదు.
నేను గుడ్ బాయ్ బ్యాడ్ బాయా?
పట్టు
అమ్మ నేను గుడ్ బాయ్ బ్యాడ్ బాయా? మమ్మీ నేను టార్చర్ చేస్తలే.
ఒర్రకు, ఓకే నోర్మి
నేను గుడ్ బాయ్ బ్యాడ్ బాయా? నేను గుడ్ బాయా?
లే, ఇటు పట్టు, ఇటు పట్టు టిల్లు కర్రా, కూర్చో కూర్చో ఇక ఇట్లా పెట్టుకో.
గుడ్ బాయేనా? కృష్ణ.
ఇంకో ఇదే అన్నా అట్లే, ఇదేనా ఇట్నే ఉంటావా? ఇట్నే రెడీ అని ఇది వేయాలా?
ఇది ఇది
వేయన్నా? అట్
పట్టు మంటూ కొంచెం పంటల్లో పంటల్లో మైండ్ చెంపంటల్లో పంటల్లో చదువులు చద్దగా కనిపెట్టాను.
.
సంతోషం ఇష్టం.
ఇంకొకటే డాడీ. ఇక్కడ.
పొంగల్ చెడుల బాస్తుంది సరదాగా కనిపెత్త ఆనందమాస్తుంది.
అమ్మో, కాళ్ళు వస్తున్నాయి. కూర్చో కూర్చో డాడీ. లే, వీడియో కడ్డులే.
ఏదో కడులే.
దా, నువ్వు కూడా రా, ఇక్కడ రా, కూర్చుంది దా. రెడీ చేస్తారా?
రెడీగా ఇల్లు రెడీ రెడీ.
దాటిల్లు కడతదా?
తిలుక తిలుక చిలుక.
ఆడబెట్టు అన్వితో, ఇరిగిపోయిద్ది. ఇంత పిచ్చి లేపుతున్నారు. మో పిల్లల్ని రెడీ చేసుడు మస్తు ఇబ్బంది తెలుసా అండి. మస్తు టార్చర్ చేస్తారు.
నొప్పిస్తుంది.
పట్టు.
అబ్బా.
దా, నీకు కూడా పెడతలే.
అబ్బా.
అది పట్టు, అది కూడా పట్టు దా.
అమ్మ నొప్పి పెడుతుంది. అబ్బా.
ఓకే ఓకే, ఉన్నాయి.
అబ్బా అబ్బా.
ఏం కాదులే, బాగుంది. టిల్లుదా.
నేను అమ్మాయినా?
స్టిక్కర్ they Tillu, sticker ఏదాగా, sticker they.
అమ్మ టిల్లు కృష్ణ ఎట్లా వేసుకున్నారు భరోసా.
బర్వాత టిల్లు కృష్ణ, నువ్వు మంచిగా డ్రెస్ వేసుకొని చేసుకో. అవన్నీ వాడికి చెవులకు పెడతావు, వాడికి పెడదాం అమ్మాయి లెక్క. మన్విత్ గుడ్ బై తెలుసా అండి, మంచిగా చెప్పిన మాట వింటాడు.
నాకు
మరి రా నువ్వు కూడా.
చాలా.
రా దా, వేస్తారా? నేను అచ్చా చెగుతుంది అది, అసలే కాస్ట్లీది ఇద్దే.
నాడి.
దా దా, వేస్తారా దాటెళ్ళు. అగ్గో ఊడ బీకినో బీకినో. నేను పెడతాలే, ఆగు, ఏడు అగ్గాను.
ఆడ ఆడ.
టిల్లు దా అమ్మ.
నేను కొడతాను తిన్ను, నేను కొడతాను చెప్తాను. నువ్వు అలా చేస్తున్నావు అంటే
టిల్లు అవుతుంది పెళ్ళి కానీ
మరి రెడీ చేసుకుండ్రా.
మా టిల్లు పెద్ద టార్చర్, ఓకేనా? మా అన్విత్ అయితే చాలా గుడ్ బాయ్, మస్తు అల్లరి చేస్తాడు మా టిల్లు. ఆగు, అట్లా చెయ్యకు.
చేసిండు వాడు.
చేస్తాడు అట్నే వాడు. ఉంచుకో, ఉన్ని తీయకు, ఉన్ని అన్న తన్నులు తింటావు మళ్ళా.
అమ్మా.
మా అన్వితే గుడ్ బాయ్, Tillu very worst boy. But వీడియోతో మాట్లాడాడి.
వీడియోతో. సో మీ ముందైతే హ్యాపీ బోనాలు.
హ్యాపీ బోనాలు కాదు, happy Krishnashtami.
Happy Krishnashtami. Bye.
Bye వద్దు, మాట్లాడాలి.
బాయ్.
సో మేమైతే రెడీ అవుతున్నాము.
సో మరి మేము రెడీ అవుతున్నాము.
రెడీ అవుతున్నాము.
రెడీ అవుతున్నాము. కమ్మలు తిల్లుకి ఆ తిల్లునా?
ఇదే.
తిల్లు తిల్లు.
టిల్లుకి కమ్మలు ఎలా రెడీ చేస్తున్నా అంటే, కమ్మలు లేనప్పుడు మనకి ఇట్లా నేను మా అన్విత్కే కాస్ట్యూమ్స్ కొన్నా, ఆయనకు స్కూల్ ఉంది కాబట్టి. మా టిల్లుకి కాస్ట్యూమ్స్ కొనలే నేను. అయితే ఇదేమో డ్రెస్కి వచ్చింది మా అన్విత్కి, ఇది డ్రెస్కి వచ్చిన చైన్ వేసాను. ఇవేమో కాస్ట్యూమ్కి వచ్చినాయి. కాకపోతే మా అన్విత్కి డ్రెస్ ఉంది కదా, అంత కనిపించవు అనేసి అది వీడికి పెట్టాను. ఇది కమ్మలేమో ఇదిగోండి, మన హ్యాంగింగ్స్ ఉంటాయి చూడండి, మన జాకెట్స్కి కానీ ఏదన్నా డ్రెస్కి కానీ హ్యాంగింగ్స్ చేసుకుంటాం చూడండి, అవి ఉంటాయి చూడండి. అది కొంచెం నాది ఒకటి ఖరాబ్ అయింది ఉండే, దాన్ని తీసి ఇదిగోండి ఇలా కమ్మలు లెక్క సెట్ చేస్తున్నా. కత్తెర తెపో డాడీ.
కట్టరా?
వద్దులే వద్దులే, ఓకే వద్దులే డాడీ.
ఓకే అండి, బాయ్.
బాయ్ చెప్పొద్దు, ఓకే వీడియో కంటిన్యూ అవుతున్నప్పుడు బాయ్ ఎట్లా చెప్తావు?
అంటుందా?
ఇదిగోండి ఇలా డబుల్ ప్లాస్టర్ పెట్టేసి వాడి చౌకి స్టిక్ చేశాను అనుకోండి, మంచిగా కమ్మలు లెక్క ఉంటాయి. ఇదిగోండి చూసారా కమ్మలు లెక్క ఎంత బాగున్నాయి, సెట్ అయినాయా? లాస్ట్ టైం అన్విత్కి అలానే చేశాను, అవి అట్లనే మళ్ళీ దాచిపెట్టేసి మళ్ళీ ఇప్పుడు వీడికి యూజ్ అయినాయి. అదిగో మా టిల్లు పెద్ద డేంజర్ క్యాండిడేటు, ఏదున్నా అది బర్ర బర్ర లాగడానికే ఉంటాడు. లే పటు.
వరస్తు బ్యాడ్ బాయ్. నేను
మాన్విత్ గుడ్ బాయ్. వాళ్ళకు ఊకే good boy good boy good boy అంటే పొంగి పొంగి పొంగిపోతారు. టిల్లు కృష్ణుడు లెక్క రెడీ అవుతున్నాడు. ఓ తీయొద్దు డాడీ, తీయొద్దు. ఇగో గుడ్ బాయ్ గుడ్ బాయ్. అగో హాయ్ చెప్పు వీడియోస్కి.
Bye.
Hi hi friends, welcome back to my channel.
Bye.
ఎలా ఉన్నారు?
బాగున్నారా?
బాగున్నారా?
మేమైతే
అద్దు తీయద్దన్నానా?
చాలా అంటే చాలా బాగున్నాం. సో కొత్తగా అయితే మీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని Subscribe చేసుకోండి.
Bye, bye.
మా టిల్లు మంచిగా గుడ్ బాయ్ చెప్పినాం. ఆగు, అదిగో మళ్ళీ బ్యాడ్ బాయ్ అంటారు వాళ్ళు.
Bad boy.
Friends అందరు బ్యాడ్ బాయ్ అంటారు, సబ్స్క్రైబర్స్ అందరు. లేదండి, టిల్లు గుడ్ బాయ్. టిల్లు చాలా మంచోడు. మా టిల్లు పని చేస్తాడు కానీ ఏదన్నా
అన్నా, అమ్మా.
తీసినామా? ఏది? అచ్చా తెగ్గొట్టిండ్రా నాయన. ఎందుకు అన్విత అట్లా చేస్తాను? దాచిపెట్టు అవి తర్వాత పెడదాం. ఇటు ఇవ్వు, దాచిపెట్టు అవన్నీ. చూసారా, ఇక ఇట్లా ఉంటుంది, మొత్తం తెగ్గొట్టేస్తున్నారు.
బాయ్.
పెద్ద బ్యాడ్ బాయ్స్ కదా, మీరు కామెంట్ చేయండి. మా పిల్లలు ఇంత అల్లరి చేస్తుంటే బ్యాడ్ బాయ్స్ అంటారు మిమ్మల్ని అని కామెంట్ చేయండి, ఓకేనా?
మమ్మీ నేను గుడ్ బాయ్ బ్యాడ్ బాయ్.
Bad boy లెక్కే చేస్తున్నావు. ఓకే, చూడు చూడు టిల్లు చూడు. వావ్, మా చిన్ని కృష్ణ రెడీ అయిపోతున్నారు. ఇద్దరు రెడీ అయిపోతున్నారు.
నాకు
నీకు కూడా డాడీ, ఇటు తిరుగు డాడీ. ఆగాగు, అట్లా జై తీయద్దు అన్న.
బాయ్ బాయ్.
బాయ్ అనద్దు, బాయ్ అనద్దు, మంచిగా మాట్లాడు, బాయ్ అనద్దు. కత్తెర ఏడుంది డాడీ? కత్తెర రేపు అది తీయకన్వితు, డ్రెస్ మీద పడుతుంది. వద్దు, పట్టు. ఇట్రా ఇట్రా, వీడియోలో కనిపిస్తలేవు. ఇట్రా ఇట్రా అన్విత్, ఇక్కడ కూర్చో, వీడియోలో కనిపిస్తుంది.
ఓకేనా? కనిపిస్తుందా? బాగుందా? మంచిగా పెట్టుకుంటుంది.
మమ్మీ నేను గుడ్ బాయ్.
గుడ్ బాయ్. అల్లరి చేస్తే బ్యాడ్ బాయ్ అయిపోతావు. అల్లరి చేయకు. అచ్చా పీకినావా? ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
పీకినవురా? బాదమా?
బాగుంటుంది మరి, సైలెంట్గా ఉంటే ఇంకా బాగా చేస్తా.
అమ్మ బాగుంది అమ్మ, సూపర్.
కళ్ళకు కాటుక పెడుతుంది టిల్లు.
సూపర్.
టిల్లిగో ఇద్దరు ఇచ్చాడు. ఆగు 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 ఆగు.
వీడియో
ఇచ్చాడు ఇచ్చాడు ఇచ్చాడు. ఆగు అచ్చాడు
బాగున్నావా?
అచ్చాడు.
కృష్ణ గుడ్ బాయ్.
ఆగా బాగుందాడి. ఆగా అది చేయకట్లే చేయకట్లే చేయి, ఖరాబ్ అయింది. ఇచ్చాడు ఇచ్చాడు.
ఒకటి ఒకటి.
ఇటు తిరు ఇటు తిరు. అన్విత్ నువ్వు అల్లరి చెయ్యకు. అమ్మా ఇచ్చాడు. బాగుందా?
మమ్మీ బాగుంది.
ఇట్రా ఇటు పట్టు. చూడండి, ఇట్లనేనా రెడీ చేసేది? ఇంకేమన్నా చేయాలా? నాకు వచ్చినంత వరకు అయితే చేస్తాను. వీళ్ళు మళ్ళీ అందులో ఆగునే ఆగుతలేరు, చికా చేస్తారు.
అనకి అనకి.
అన్నకు కూడా దా హన్విత్ ఇట్రా, కళ్ళ కాటుకు పెడుతుందా దా.
వా తిల్లు కల్లా కాటికేడి.
పెట్టుకున్నాడు వాడు కూడా, నీకు కూడా.
నేను వీడియో కనిపిస్తానా?
ఇట్లా పెట్టు కళ్ళు, ఇట్లా పెట్టు, మంచిగా పెట్టు కళ్ళు.
కళ్ళు బాగున్నాయి. కళ్ళు కలుగా కలుగా
ఇక ఇటు పట్టు ఇటు పట్టు ఇటు పట్టు ఇటు పట్టు, మంచిగా పట్టు. ఇచ్చాడు.
నొప్పి
నొప్పి లేవదు, ఇటుండి ఇక. ఏయ్ ఆగు నాని. సో ఆల్మోస్ట్ అంత అయిపోయింది. ఇక బొట్లు ఒక్కటి పెట్టాలి. బొట్లు ఒక్కటి పెట్టేస్తే కృష్ణ, లిటిల్ కృష్ణకి నిద్ర వస్తుంది. లిప్స్టిక్ పెట్టాలి, పౌడర్ వేయాలి, బొట్టు పెట్టాలి, అంతే ఇంకా. ఓకేనా? పౌడర్ వేద్దాం ఫస్ట్.
ఫస్ట్ పౌడర్ వేద్దాం. కూర్చో. ఇటు చూడు, మా లిటిల్ కృష్ణ రెడీ అయిపోతుండు.
నేను
నువ్వు కూడా.
వావ్.
అన్విత అక్కడ పెట్టు. ఇటు చూడు. కూర్చో. ఇగో ఇగో, నువ్వు ఇక్కడ రా, నువ్వు ఇక్కడ రా, అక్కడ రా.
నాకు మమ్మీ, నాకు
వీడియో చూడు ఎంత అయిపోయిందో.
మమ్మీ అది చూడు, అది చూడు.
చూసారా, మా ఇద్దరు కృష్ణులు రెడీ అయిపోయారు. ఎంత బాగున్నారు కదా టిల్లు చూడండి, మాన్విత్ చూడండి ఎంత మంచిగా ఉన్నాడో. హాయ్ చెప్పండి.
హాయ్
చూసారా, మంచిగా ముద్దు ముద్దే రెడీ అయ్యారు కదా. ఫొటోస్ తీసినాక మళ్ళీ మీతోటి ఫొటోస్ కూడా షేర్ చేసుకుంటాను. ఓకేనా? Bye. Thank you for watching.
bye. Bye.
Thank you, bye.
Bye.
Manvith,
Bye.
thank you, bye.
Thank you, bye.
అద్దు తీయద్దు, ఫొటోస్ షేర్ చేస్తా, ఆగండి.